ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయి భక్తులకు ఈరోజు చాలా విశేషమైన రోజు, విజయదశమి మహాపర్వదినం. అలాగే శ్రీ షిరిడి సాయిబాబా వారు మహాసమాధి చెంది 107వ సంవత్సరం ఈరోజు. బాబాగారు 1918వ సంవత్సరంలో అక్టోబర్ నెల 15వ తేదీన విజయదశమి వెళ్ళినటువంటి ఏకాదశి గడియల మహాసమాధి చెందారు. వారు మహాసమాధి చెందే సమయానికి ఏకాదశి గడియలు వచ్చాయి. ఆయన కావాలని ఆయన ప్రాణాన్ని త్యజించారు. భీష్మాచార్యుల వారు ఎలా అయితే ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశారో, అలాగే తన భక్తుడి యొక్క ఆరోగ్యం కుదుటపడడం కోసం తన ప్రాణాన్ని త్యజించి బాబాగారు మహాసమాధి చెందిన రోజు ఈరోజు. ఈ మహత్తరమైన రోజున శ్రీ వెంకట సాయినాథ సన్నిధిలో హౌసింగ్ బోర్డ్ కాలనీ భీమవరంలో ఉదయం నుండి కూడా చాలా విశేష పూజా కార్యక్రమాలు భక్తుల సమక్షంలో, మా సాయి సేవకుల సమక్షంలో ఎంతో ఘనంగా జరుగుతూ వచ్చాయి. శ్రీ సాయి సత్యవ్రతాలు, అలాగే బాబావారి క్షీరాభిషేకము, అలాగే విశేష పూజ. ఇప్పుడు మధ్యాహ్నం 2:30 దాటిన తర్వాత ఏకాదశి గడియలు వచ్చిన తర్వాత బాబాగారికి సమాధి చేయడం జరిగింది. తులసితో ఆయనకి సమాధి చేయించడం జరిగింది. వారి హారతి కార్యక్రమం భక్తుల సమక్షంలో జరిగింది. తదుపరి సాయంత్రం సహస్ర దీపోత్సవం, పల్లకోత్సవం కూడా జరుగుతాయి. జై సాయిరామ్.
జై సాయి.